హాయ్ అండి, welcome to Its.me Akshara. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు అన్బాక్సింగ్లో వచ్చేసి మనం Bottumala అయితే అన్బాక్స్ చేస్తున్నాము. Meesho లో నేను ఇది చూసిన వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను. ప్రైస్ చూస్తే చాలా తక్కువగా ఉంది. ఆర్డర్ ప్లేస్ చేసిన ఐటెం వస్తుందా రాదా అన్న డౌట్ అయితే ఉంది. కానీ Meesho లో మనం ఆర్డర్ ప్లేస్ చేసిన ఐటెం రాకుండా ఉండే ఛాన్స్ అయితే ఉండదు. ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒక వెండర్ దగ్గర అలా జరుగుతుంది. కానీ మోస్ట్లీ Meesho అయితే మనకి చాలా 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 మంచి యాప్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ చాలా క్యూట్గా ఉన్నాయి. Most premium quality matte finishing, అచ్చం బంగారం అంటే బంగారం లాగానే ఉందన్నమాట. క్వాలిటీ సూపర్గా ఉంది. 1 gram gold matte finishing అనమాట. నేను అసలు ఓపెన్ చేసేటప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత మంచి క్వాలిటీలో వస్తుంది, అది కూడా ఇంత తక్కువ ప్రైస్కి. నేను జస్ట్ 780 రూపీస్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను. చూసిన వెంటనే ఆర్డర్ అయితే బుక్ చేసుకున్నానండి. మీరు కూడా మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే పెట్టేస్తాను. అక్కడికి వెళ్ళి మీరు లింక్ క్లిక్ చేశారంటే డైరెక్ట్గా మీకు Bottumala open అయిపోతుంది అనమాట. అండ్ క్లిక్ చేసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫినిషింగ్ ఎంత బాగుందో, ఎంత డీటెయిలింగ్ ఉంది. Bottumala కూడా చాలా బాగుందండి. అండ్ మంచి ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. మనకు విత్ బ్యాక్ చైన్తో జస్ట్ 780 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. అస్సలు మిస్ అవ్వకండి, తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుందన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంది. అండ్ మనకి ఆల్ ఓవర్ ఇండియా ఏ మూలకైనా డెలివరీ చేస్తారు కదా. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇంత మంచి క్వాలిటీలో ఉంది. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.